హలో అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మా వీధి వినాయకుడి ఉత్సవాలు ఎలా జరిగాయో ఇక్కడ చూసేయండి. చూస్తున్నారు కదా వీడియో ఎలా ఉందో. ఇందులో ఉన్న వాళ్ళందరూ ఎలా డ్యాన్స్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తూ అంతా ఎలా ఉన్నారో. మా వీధి ఉత్సవాలండి ఇవి. హైదరాబాద్లో మేము ఉంటున్న ఏరియాలో వినాయకుడి ఉత్సవాలు ఎంత గ్రాండ్గా జరిగాయి చూడండి. ఇక్కడ ఎంత బాగా చేశారో. నేను ఇక్కడ ఒక టీం ఉన్నారు కదా, డ్యాన్స్ వేస్తున్న టీము, వాళ్ళనైతే చాలా ఇంట్రెస్టింగ్గా అలాగే చూస్తూ ఉండిపోయాను. నాకు వాళ్ళని చూడడం చాలా కొత్తగా వింతగా భలే అనిపించింది ఫీలింగు. అందులో ఒక చిన్న బాబు ఉన్నాడు, పెట్రోల్ నోట్లో పోసుకొని మంటలు ఊదుతూ అసలు ఎలా చేస్తున్నాడో. అది కొంచెం భయం అనిపించినప్పటికీ భలే ఇంట్రెస్టింగ్గా చేశారు, భలే ఉత్సవాలు గ్రాండ్గా చేశారు అనిపించింది. హైదరాబాద్లో ప్రతి వీధిలో ఎక్కడెక్కడ వినాయకుడిని పెట్టారో ప్రతి విగ్రహం దగ్గర వీళ్ళు ఈ టీం అలాగే డ్యాన్స్ చేస్తున్నారండి. నేను ఇలాంటి ఉత్సవాన్ని లాస్ట్ టైం అమ్మవారి బోనాలు, అదే ఆషాఢ మాసం శ్రావణ మాసం టైంలో అమ్మవారి బోనాలు చేస్తున్నప్పుడు ఇదే టీము ఇదే వేషధారణతోటి ఇదే విధంగా ఎంటర్టైన్ చేయడం నేను చూశాను. అప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి నేను వాళ్ళ వెనకే చాలాసేపు వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్తూ వాళ్ళు చేసే డ్యాన్స్ని అన్నీ అబ్జర్వ్ చేస్తూ చాలా ఇంట్రెస్టింగ్గా చూశాను. ఈసారి మాత్రం వినాయకుడికి కూడా ఇలాగే చేస్తుంటే నేను వీడియో తీసుకోవాలనిపించి తీసుకున్నాను. నాకు చాలా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అట్ the same time ఆ బాబు చేస్తున్నాడు చూడండి, అదిగో అక్కడ డాన్స్ చేస్తూ నోట్లో పెట్రోల్ పోసుకొని చేతిలో నిప్పు మంట పట్టుకొని దాంతో మళ్ళీ పైకి ఊదుతూ మంట అలా విసిరాడు గాల్లోకి. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. కానీ నాకైతే తను భయం కూడా వేసింది, అది ఏదైనా ప్రమాదం జరుగుద్దా ఏంటి అసలు అలా చేస్తున్నారని. కానీ వాళ్ళకి ప్రాక్టీస్ మీద అది అలవాటైపోయి వాళ్ళకి ఏం భయం లేకుండా చేసేస్తున్నారు. నాకైతే భయం వేసింది, ఎంటర్టైనింగ్గా అనిపించింది. మొత్తానికి ఉత్సవాలు అయితే చాలా గ్రాండ్గా జరిగాయి. బాయ్.